పల్నాడు జిల్లా sattenapalliలో ప్రసిద్ధి చెందినటువంటి రెండు పురాతన ఆలయాల్లో చోరీ జరిగింది. శివాలయం, వేణుగోపాలస్వామి ఆలయంలోని హుండీలను కటింగ్ మిషన్తో కట్ చేసి దుండగులు నగదును ఎత్తుకెళ్లారు. దేవాదాయ శాఖ అధికారుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు.
ఉన్నాయి, సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. అక్కడ కూడా పెట్టి ఉన్నాయి, సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి అక్కడ కూడా.